అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. రోజా గారు అధికారంలో ఉన్నప్పుడు పర్యాటక శాఖ ఏం చేశారు? నిద్రపోయింది. ఆర్పి అయితే అసలు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. రోజా నా దృష్టిలో పందితో సమానం, అది ఇద్దరు మాట్లాడతాడు. జ్ఞానం ఉందో లేదా వాడి చేపల పులుసులో వాడికి ఏమన్నా తిని తిని ఇదై పట్టిందో లేకపోతే ఏందో కూడా అర్థం కాదు వాడికి. సో తనకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ అవ్వాలన్నమాట. ఎందుకంటే రోజా గారు బ్లూ ఫ్లాగ్ మన అంటే ఆవిడ కిందే పర్యాటక శాఖ ఉంది కాబట్టి ఎంత చక్కగా ఆవిడ కాపాడుకుంటా వచ్చారు దాన్ని అన్నది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లూ ఫ్లాగ్ ఒక హిస్టరీ ఏంటి, ఎందుకు ఈ ఫ్లాగ్ ఇంపార్టెంట్ అన్నది ఈ వీడియోలో నేను చెప్తాను అనమాట. ఈ బ్లూ ఫ్లాగ్ 2020లో మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ, 2020లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంపాదించుకుంది. ఓకేనా, సంపాదించుకోవడం జరిగింది. ఎందుకు? బీచ్ మెయింటెనెన్స్ కానివ్వండి, అక్కడ ఉన్న టాయిలెట్స్ క్లీనింగ్ కానీ, వ్యర్థాలు కానివ్వండి, అవన్నీ కూడా క్లీన్ చేయడం వల్ల దాన్ని 2020లో సంపాదించుకొని 2024 వరకు కూడా నిలబెట్టుకుంది. 2024, 2025 వరకు కూడా అది ఉంది. ఇవి నిన్న మొన్న దీన్ని తీసేయడం జరిగింది. ఇది దీనికి ఎవరు ఇస్తారనమాట, డెన్మార్క్ వాళ్ళు, డెన్మార్క్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు బీచ్లకు సంబంధించి ఒక బ్లూ ఫ్లాగ్ ని ఇస్తారనమాట. ఇది ఉంటే యూజ్ ఏంటి అంటే ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ అవుతారు. ఇన్వెస్టర్ అట్రాక్ట్ అయ్యి టూరిజం ప్రమోట్ అవుతుంది. ఓ ఇక్కడ మొత్తం బాగుంది, మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, లా అండ్ ఆర్డర్ బాగుంది, ఇక్కడ నుంచి ఏమి ఇది అవ్వదు, టూరిజం అట్రాక్ట్ చేసేవాళ్ళు, పెట్టుబడులు వస్తాయి, చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతాయి, ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి అనమాట. వాటన్నిటికీ ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ మరి వీళ్ళ చేతగానితనం అనుకోవాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకోవాలో, వీళ్ళ వల్ల ఇదైతే సరిగా మెయింటెనెన్స్ లేకపోయిందనమాట. The newly formed government completely neglected the Rushikonda beach. Issues such as stray dogs entering the non-functional CCTV cameras, waste destroying public toilets and damaged walkways made losing status. అర్థమైందా? డాగ్ సెంటర్ అవటము, సీసీటీవీ మెయింటెనెన్స్ లేకపోవటము, పబ్లిక్ టాయిలెట్స్ క్లీన్గా లేకపోవడము, వాక్ ట్రాక్స్ ఏవైతే ఉంటాయో, వైజాగ్లో చాలా డెవలప్మెంట్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ అవి సరిగా లేకపోవడం, దానివల్ల ఈ స్టేటస్ అయితే బ్లూ ఫ్లాగ్ ఒక స్టేటస్ అయితే మనం కోల్పోవడం జరిగింది. వచ్చిన సంవత్సరంలో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ఘనత బ్లూ ఫ్లాగ్ ని ఇచ్చేసారనమాట. మరి ఆ పర్యాటక శాఖ మంత్రి, ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రి ఏం చేస్తున్నారు కందుల దుర్గేష్ గారు? మరి అది కూడా మనం కొన్ని క్వశ్చన్ చేయాలి. అర్థమవుతుందా? క్వశ్చన్ చేయాలన్నమాట. అసలు ఈ బ్లూ ఫ్లాగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది నేను చదువుతా చూడండి. How does the blue flag contribute to ending poverty? పేదరికాన్ని ఎలా తగ్గిస్తుంది దీని అన్నది ఒక ఉదాహరణ. Blue flag contributes to fight poverty by supporting local economics through increasing tourism and promoting free access to beaches, business activities and services. ఓకేనా? ఇట్లా ఫ్రీ యాక్సెస్ టు బీచెస్కి అండ్ నెక్స్ట్ ఎకనామిక్స్ ఇంక్రీజ్ అవడానికి, టూరిజం ప్రమోటింగ్ చేసుకోవడానికి ఈ బ్లూ ఫ్లాగ్ అనేది బాగా యూజ్ అవుతుంది. Blue flag creates job opportunities related to the maintenance and management of the beaches. ఈ బీచ్ని మెయింటైన్ చేయడానికి కానివ్వండి, లేకపోతే జాబ్ ఆపర్చునిటీ క్రియేట్ చేయడానికి ఈ బ్లూ ఫ్లాగ్ అనేది చాలా యూజ్ అవుతుంది. Marina beaches and ecosystem boards. The environmental education activities organized by Blue Flag on its beaches, marines, boats supports local green activities, initiates related to the education, health, sanitization and infrastructure. Access to sea through beach and environmental management stands ensure that communities that have seen traditionally dependent on ecosystem services continue to enjoy the benefits in year to come. The improved infrastructure creates opportunities for new technologies and skill have to impact on other work sectors in local communities అనమాట. ఓకేనా? ఇది డెన్మార్క్ వాళ్ళు ఇచ్చింది కాబట్టి మన ఎంప్లాయ్మెంట్కి కానివ్వండి, ఆ ఎంప్లాయ్మెంట్ అదే బీచ్ మెయింటెనెన్స్కి దీనికి కానివ్వండి, పెట్టుబడులకి ఆకర్షిస్తూ వస్తుంది. ఒక అంతర్జాతీయంగా ఉన్న సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక బీచ్ని క్రియేట్ చేసి అక్కడ వాళ్ళకి ఆ బ్లూ ఫ్లాగ్ స్టేటస్ ఇచ్చిందంటే యా మనం ట్రస్ట్ నమ్మొచ్చు. ఇప్పుడు ఒక సర్టిఫికేట్ ఎందుకు, నాకు ఒక సర్టిఫికేట్ ఎందుకు, రాముడు మంచి బాలుడు అనే సర్టిఫికేట్ ఎందుకు ఉంటుంది అంటే తను మంచి బాయ్, ఒక గుడ్ బాయ్, తనకు ఒక సర్టిఫికేట్ ఉంది యా అన్న నమ్ముతాం. ఇప్పుడు బీచ్కి ఏది లేదు, పోయిందంటే పెట్టుబడులు ఎలా వస్తాయి? సో ఎన్డీఏ గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఇంకా ప్రూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ప్రూవ్ అయిపోతుంది. ఇప్పుడు దీనివల్ల పెట్టుబడులు నారా లోకేష్ గారు మాకు అంత వచ్చింది, 6 లక్షల కోట్లు వచ్చింది, 10 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాం అని చెప్పేసి చెప్తా ఉంటారు. అవి ఎన్ని గ్రౌండ్ వచ్చింది అన్న మనం తెలుసుకోవాలి. ఇలాంటి ఇష్యూస్ వల్ల కూడా స్టేట్కి తీవ్రమైన దెబ్బ. మీరేమనుకుంటున్నారు ఈ బ్లూ ఫ్లాగ్ గురించి? ఇప్పుడున్న పర్యాటక శాఖ మంత్రి గురించి మీరేమనుకుంటున్నారు? ఎన్డీఏ గవర్నమెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? నాకు కామెంట్స్ తెలియజేయండి. ఇంకేదైనా ఇలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలంటే నాకు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. జై శ్రీరామ్.